అనామిక ధాన్యలక్ష్మికి ఊహించని షాక్ ఇచ్చిన అప్పు. ఇంతకు ఏం జరిగింది? అనామిక ధాన్యలక్ష్మికి అప్పు ఎలా షాక్ ఇచ్చింది? అసలు అప్పు ఇచ్చిన షాక్ తో ధాన్యలక్ష్మి అనామికనేమంది? అసలు అనామిక ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అనామిక ఒక ప్రూఫ్ తీసుకొచ్చి చూపించి నన్ను నమ్మించండి, కోర్టుని నమ్మించండి అని చెప్పి ఒక ఛాలెంజ్ విసిరేసింది. దాంతోపాటు కళ్యాణ్కి చాలా పెద్ద అవమానం జరిగేలా రుద్రాణి రాహుల్ చేశారు. ఇదంతా కూడా రాజ్లో చాలా కోపాన్ని రగిల్చాయి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ అనామికని రోడ్డు కీడ్చే వరకు ఊరుకోను అనేదాకా వచ్చేశాడు రాజ్. ఇక కావ్య ఏమో ఏదైనా సాక్ష్యాన్ని సంపాదించాలి అని చెప్పేసేసి తన వంతుగా తన ప్రయత్నం తను మొదలుపెట్టింది. ఇక ఇలా ఎవరికి వాళ్ళు ఎవరి ప్రయత్నంలో వాళ్ళు ఉంటే అప్పు మాత్రం అర్ధరాత్రి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది. అలా బయటకు వచ్చినటువంటి అప్పు బంటికి ఫోన్ చేసింది. ఏరా, నువ్వు నాకు చెప్పిన విషయం గురించి ఎంక్వైరీ చేశావా అని చెప్పని అంటే, చేశానక్క, ఎక్కడుంటాడో తెలుసుకున్నాను అని చెప్పని అంటాడు. సరే నేను బయటకు వచ్చేసాను, నువ్వెక్కడున్నావో చెప్పు అంటే, అక్క కరెక్ట్గా నీకు 2 అడుగుల దూరంలో ఉన్నాను చూడు అని చెప్పి అనగానే, ఆహా ఇక్కడే ఉన్నావా, పద వాడి దగ్గరికి వెళదాం అని చెప్పి అప్పు బంటిని తీసుకుని ఎక్కడికో వెళ్తుంది. అలా అర్ధరాత్రి వెళ్తున్నటువంటి అప్పుకి కనకం కంగారు పడుతుందేమో అనే ఆలోచన వచ్చి ఫోన్ చేసి, అమ్మా నేను కొంచెం పని మీద బయటకు వచ్చా, నువ్వేం కంగారు పడకు, నేను ఎక్కడ ఇరుక్కోను సరేనా అని చెప్పి చెప్తుంది. ఎందుకు వెళ్ళావే అని ఏడవడం మొదలు పెడితే, నేను చచ్చిపోతాను ఇక్కడే అనగానే, సరే త్వరగా రా అని ఫోన్ పెట్టేస్తుంది కనకం. ఇక అక్కడి నుంచి డైరెక్ట్గా బంటి చెప్పిన అడ్రస్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఒక అతను కుర్చీలో కూర్చుని లోపల బాధపడుతూ ఉంటాడు అనామిక ఫోటో పట్టుకుని. ఇక అతని దగ్గరికి వెళ్ళి, హలో ఎవరు లోపల అని చెప్పని అంటుంది. ఎవరు మీరు అని చెప్పి అతను అడిగేసరికి, నా పేరు అప్పు, ఓకేనా, అండ్ నేనెవరిని అంటే నీ ఫోటోలో ఉండే అనామిక, తను నన్ను సవతిగా భావిస్తూ రోడ్డుకిడ్చి కోర్టుకిడ్చి నానా తిప్పలు పెడుతోంది అనగానే, ఏంటి అనామిక, అనామిక మీకు తెలుసా, ఎక్కడుంది అనామిక అని చెప్పని అంటాడు. ఓ అది ఎక్కడుందో కూడా నీకు తెలీదా, ఇంతకీ నీకు దానికి సంబంధం ఏంటి అని చెప్పని అనగానే, ఏ సంబంధం ఉందనుకుని మీరు తెలుసుకుని వచ్చారు అని చెప్పి అడుగుతాడు. దానికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని, ఆ బాయ్ ఫ్రెండ్ని అది మోసం చేసి పనిగట్టుకుని కళ్యాణ్ని పెళ్లి చేసుకుందని తెలుసుకున్నాను. ఇంతకీ ఆ బాయ్ ఫ్రెండ్ తమరే కదా అంటే, అవును ప్రేమించానంది, మనిద్దరం పెళ్లి చేసుకుందామంది. లాస్ట్ మూమెంట్లో మా వాళ్ళు నా ప్రేమ గురించి అంగీకరించకుండా నన్ను ఇంట్లోంచి బయటికి పొమ్మన్నారు. ఇక అంతే, ఒక్కసారిగా నాకు దూరం అయిపోయింది. ఎందుకు దూరమైందో తెలీదు, ఎందుకు నాతో మాట్లాడట్లేదో తెలీదు. పిచ్చివాడ్లా తన చుట్టూ తిరిగాను. అంతా తిరిగిన తర్వాత నాకు ఒక డబ్బున్న వాళ్ళ కుటుంబంతో వాళ్ళ కుటుంబంలో కోడలిగా అయ్యేటటువంటి చక్కటి జీవితం వచ్చింది నాకు, కాబట్టి నేను అతన్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్పని అంది. అప్పుడు నేను మనిద్దరం కలిసి దండలు మార్చుకున్నాం, పెళ్ళైపోయింది అనుకున్నాం కదా అని ఆ ఫోటోని చూపించాను అనగానే ఫోటోనా ఏది అని చెప్పని అడుగుతుంది. ఇదిగో ఇదే, పెద్దలకు తెలియకుండా మేము మామూలుగా పెళ్ళైతే చేసుకున్నాం, కానీ అనామిక వాళ్ళింట్లో చెప్పలేదు, నేను మా ఇంట్లో చెప్పలేదు. ఈ విషయం బయటకు తెలిస్తే ఇంకా మా వాళ్ళు చంపేస్తారని చెప్పి బయటకు చెప్పలేదు. కానీ నేను తన్ని పెళ్లి చేసుకుంటానని తెలిసి, ప్రేమించానని తెలిసి మా వాళ్ళు నన్ను బయటకు గెంటేయగానే తను ఏది లెక్క చేయకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అనగానే, సరేరా బ్రో, మొత్తానికైతే రేపు పొద్దున్న నేను కోర్టుకు వెళ్ళాలి, నువ్వు వచ్చి ఈ విషయాలన్నీ కోర్టులో చెప్తావా అని అడుగుతుంది అనామిక. సరే తప్పకుండా చెప్తాను అని చెప్పేసేసి ఇక అనామిక బాయ్ ఫ్రెండ్ ఆ మాట అనేసరికి ఇక అప్పు అతన్ని తీసుకుని డైరెక్ట్గా ఇంటికి వెళ్తుంది. కృష్ణమూర్తి తలుపు తీసి ఎవరితను అని చెప్పని అడుగుతాడు. అడిగేసరికి ఏ అనామిక అయితే నా మీద అభాండం వేసిందో ఆ అనామిక బాయ్ ఫ్రెండ్ నాన్న అని చెప్పి చెప్తుంది ఇక అప్పు అయితే. సరే అయితే అనేసి ఇక ఉదయాన్నే అందరూ కలిసి కోర్టుకు బయలుదేరతారు. పేటలో వాళ్ళంతా కూడా అప్పుతో పాటు వస్తున్న అబ్బాయిని చూసి ఇదేంటి ఇంకొకడా అని చెప్పని మాట్లాడేసరికి చెప్పు తీసుకు కొడతానంటుంది కనకం. పళ్ళు రాలిపోతాయి ఒక్కొక్కళ్ళకి ఎక్కువ తక్కువ మాట్లాడారంటే. ఏ ఎలా కనపడుతుందని మా ఇల్లు మీ కంటికి? ఒక్కొక్కళ్ళ ఇళ్లల్లో ఎన్నెన్నున్నాయో బయటకు తీనా, నోరు మూసుకుని కూర్చోండి అని చెప్పి ఇక బాగా గట్టిగా ఇచ్చేసరికి అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక అతన్ని తీసుకుని కోర్టు దగ్గరికి వెళ్తారు. కానీ అతన్ని మాత్రం బంటిగాడితోటి దూరంగా ఉంచుతుంది. నేను చెప్పి అంటే నీకు మెసేజ్ చేసినప్పుడే అతన్ని లోపలికి తీసుకురా, అనామిక ఏమాత్రం అతను వచ్చినట్టు పసిగట్టినా మొత్తం ప్లేట్ తిప్పేస్తుంది అని చెప్తుంది. ఇక సరేనని చెప్పి బంటి అతన్ని పట్టుకుని పక్కన నుంచుని ఉంటాడు. కోర్టులో ఇక వాదోపవాదాలు మొదలైపోతాయి. ఇక జడ్జి గారు ప్రూఫ్లు ఉన్నాయా అంటే కావ్య తను సంపాదించిన ప్రూఫ్ అంటే అనామిక దగ్గరికి వెళ్ళి మాట్లాడి అదంతా కూడా రికార్డ్ చేసి తీసుకొస్తుంది. ఆ రికార్డ్ చేసిన ప్రూఫ్ని జడ్జి గారు కన్సిడర్ చేస్తారు, కానీ దీనికి సాక్ష్యాలు కావాలమ్మా అని చెప్పని అంటారు. సార్ ఇంతకంటే అంటే ఏం సాక్ష్యాలు తీసుకొస్తాం సార్ అని అంటూ ఉండగానే ఇంతకీ ఆ అప్పు ఏది అంటే సార్ నేనే అప్పుని అని అప్పు అంటుంది. తనే సార్ అప్పు, మా చెల్లెలు, తిన గురించే అనగానే ఓకే ఓకే అని చెప్పి ఏంటమ్మా నీ గురించి ఇక్కడ మాట్లాడుతున్న మాటలన్నీ వింటున్నావు కదా, మరి ఏంటి పరిస్థితి అని జడ్జి గారు అంటారు. సార్ నేను ఒక్క మాట చెప్తాను, నాకు ఒక్క 5 నిమిషాలు మాట్లాడే అవకాశం ఇవ్వండి. ఏ అభియోగాలైతే మా మీద మోపిందో వాటన్నిటికీ సంబంధించి మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను అంటుంది. సరే చెప్పు ఏంటో అని చెప్పనంటే నేను కళ్యాణ్ కలిసి తిరిగామంది. మేమిద్దరం ఫ్రెండ్స్ అంటే కాదు, మా ఇద్దరి మధ్యన అక్రమ సంబంధం ఉంది అంది. అంటే మా ఇద్దరిది తప్పుడు సంబంధం అని చెప్పి ఈ కోర్టు దాకా తీసుకొచ్చి మీడియా ముందుకు తీసుకెళ్లి అందరి ముందు ప్రూవ్ చేసే ప్రయత్నం అయితే చేసేసింది. దానికోసం తనేసిన ఎత్తులు పై ఎత్తులు అన్నీ మాకు తెలుసు. మమ్మల్ని ఇద్దరిని ఒక గదిలో కావాలని బంధించి మీడియాను రప్పించి ఇలా అన్ని రకాలుగా మమ్మల్ని ఇరికించేశాను అనుకుంది. కానీ అనామిక అడ్డంగా ఇరుక్కుపోయిందనే సంగతి అనామిక తెలుసుకోలేదు సార్ అని చెప్పని అంటుంది.
ఏంటమ్మా నువ్వు అనేది అంటూ ఉండగానే ధాన్యలక్ష్మి ఇంకా ప్రకాశం, ఇటు నుంచి రాజ్, కావ్య అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. కావ్య ఏమైంది, ఏం చెప్తున్నావు అంటే ఆగక్క అని చెప్పేసి ఇరుక్కుంది సార్. ఎలా ఇరుక్కుందో చెప్పనా? ఆ అనామికకి ఆల్రెడీ పెళ్ళయింది, ఒక అతనితో కొంతకాలం కలిసుంది. ఇక అఫీషియల్గా అందరి ముందు పెళ్లి చేసుకోవాల్సిన సమయం వచ్చేసరికి అతని పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆస్తులు చిల్లిగవ్వ ఇవ్వము, నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి వదిలేశారు. అంటూ ఉండగానే అనామిక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. టెన్షన్ పడకు అని చెప్పేసేసి ఒక్క నిమిషం ఆగు, కంగారు ఎందుకు పడతావు అంటూ ఇక వాళ్ళంతా ఆస్తి ఇవ్వము అనేసరికి వెంటనే అతన్ని వదిలేసి కళ్యాణ్ని పట్టుకుంది. దాంతోపాటు అతనికి మరో మాట కూడా చెప్పింది. చూడు, నాకు ఒక మంచి సంబంధం వచ్చింది, నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నాను, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నా జీవితంలోకి తొంగి చూడకు అని. పాపం పిచ్చోడు, ఇలాంటి దాన్ని ప్రేమించి అటు పుట్టింటి వాళ్ళని పోగొట్టుకున్నాడు, ఇటు దీన్ని పోగొట్టుకున్నాడు అనగానే ఇలాంటి రిలేషన్స్ ఈ రోజుల్లో కామన్ కదా అంటే రిలేషన్స్ కామన్, బట్ పెళ్లి కామన్ కాదుగా, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు అని అప్పు తన దగ్గర ఉన్న ఫోటో చూపిస్తుంది. ఇదంతా అబద్ధం, కావాలనే ఫోటోలు క్రియేట్ చేశారు అనగానే ఓ కావాలని ఫోటోస్ క్రియేట్ చేశారా, మరి పర్సన్ వస్తే అని చెప్పేసి బంటి అని చెప్పని పిలుస్తుంది. బంటి తనతో పాటున్న అనామిక బాయ్ ఫ్రెండ్ని లోపలికి తీసుకొస్తాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ధాన్యలక్ష్మి అయితే ఏంటండి ఇదంతా అని అంటూ ఉండేసరికి, ఏంటండి ఇదంతా అని ఇప్పుడనేం లాభం, దాని గురించి ఎంక్వైరీ చేయకుండా పిచ్చి వాళ్ళకలా చేసుకున్నాం కదా, ఇంతే ఉండాలి మనకి అంటూ ఉంటాడు. ఈలోపు ఇక ఆ అనామిక బాయ్ ఫ్రెండ్ని బంటి తీసుకొచ్చి కోర్టు ముందు హాజరుపరుస్తాడు. జడ్జి గారు అతన్ని చూసి, ఏమయ్యా నీకు అమ్మాయి తెలుసా అంటే, తెలుసా ఏంటి సార్, 3 ఏళ్లు ప్రేమించుకున్నాం, రీసెంట్గానే గుళ్ళో ఇద్దరం దండలు మార్చుకుని తాళి కూడా కట్టాను, అది ఫోటో కూడా తీయించుకున్నాం, తీరా చూస్తే ఎవ్వరికీ ఆ విషయం చెప్పొద్దు అంది, అలాగే సీక్రెట్గా ఉంచాం, చివరాఖరికి పెళ్లి చేసుకుందామని చెప్పి ఇంట్లో వాళ్ళని మాట్లాడదామని చెప్పి వెళ్తే మా వాళ్ళకి ఆ విషయం చెప్పగానే అసలు నీకు మా ఇంటికి ఎటువంటి సంబంధం లేదు పొమ్మన్నారు. అదే విషయం అనామికకి చెప్పాను. వెంటనే మా వాళ్ళకు కూడా ఈ సంబంధం ఇష్టం లేదంట, నాకు వేరే సంబంధం చూసేశారు అని చెప్పి చెప్పేసింది. కేవలం డబ్బు కోసమే వచ్చింది అనే విషయం నాకు అప్పుడు అర్థం కాలేదు. కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది అన్నప్పుడు కళ్యాణ్ దుగ్గిరాల వంశానికి వారసుడు అని తెలిసి సో డబ్బు కోసమే అనామిక ఇదంతా చేసిందనమాట అని అప్పుడు అర్థం చేసుకున్నాను. కానీ ఏం లాభం సార్, అప్పటికే నా జీవితం నాశనం అయిపోయింది. ఈ రోజుకి మా పుట్టింటి వాళ్ళు నన్ను రానివ్వట్లేదు, మా అమ్మ వాళ్ళు అసలు నాతో కనీసం మాట్లాడను కూడా మాట్లాడరు అని అనేసరికి ధాన్యలక్ష్మికి కోపం వస్తుంది. ఒసే రాక్షసి, ఇంత బ్యాక్గ్రౌండ్ నీ దగ్గర పెట్టుకొని ఇన్ని తప్పులు నీ వెనక పెట్టుకొని నా కొడుకుని తప్పుడు వాడంటావా? వాళ్ళిద్దరి స్నేహాన్ని అపార్థం చేసుకుని పిచ్చి పిచ్చిగా మాట్లాడతావా? ఈ రోజు వాడి స్నేహితురాలే వాడిని బయట పడేస్తోంది రాక్షసి అని చెప్పని అంటూ ఉంటే, ఏంటి మాట్లాడుతున్నావు? ఏ నువ్వు మాత్రం మంచి కోడలు దొరికితే చేసుకోవాలి అని చెప్పని అనుకోలేదా? అలాగే నేను నా జీవితం గురించి అనుకున్నాను అని చెప్పి అనామిక తనంతట తానే ధాన్యలక్ష్మితో ఎదురు సమాధానం చెప్తూ అన్ని విషయాలు బయటపెడుతుంది. కోర్టులో అందరూ అలా వింటూ ఉంటారు వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న వాదాన్ని. అంతా అయిపోయాక జడ్జి గారు కావలసిన ఇన్ఫర్మేషన్ అంతా బయటకు వచ్చింది అనుకున్న తర్వాత ఆర్డర్ ఆర్డర్ అని చెప్పని అరుస్తారు. నీకు అంతే సైలెంట్ అవుతుంది కోర్టు అంతా. ఓకే అనామిక, మొత్తానికి నీ గురించి నువ్వే మొత్తం బయట పెట్టేశావు. Appu, you are a real friend. నిజంగా కళ్యాణ్కి నువ్వొక నిజమైన స్నేహితురాలివి కాబట్టే తనని బయట పడేయడంతో పాటు నువ్వు కూడా ఈ కేసులో నిర్దోషివి అని, ఎటువంటి తప్పు చేయలేదని నిన్ను నువ్వు నిరూపించుకున్నావు. Very good, I appreciate you అని చెప్పేసి జడ్జి గారు అంటారు. ఆ మాటలతో అప్పు చాలా సంతోషిస్తుంది. అనామిక ఇక ధాన్యలక్ష్మి వంక చూస్తూ, ఛ నీ మూలమని మొత్తం అంటూ ఉంటే నీలాంటి దాన్ని నా కొడుకు చేసుకుని ఇదిగో ఈ రోజు మమ్మల్ని ఇక్కడికి నుంచోపెట్టాడు, ఇప్పటికి మాకు బుద్ధొచ్చింది, నీవు ఎలాంటి దానివో అర్థమైంది అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక ధాన్యలక్ష్మి లోపల బయటకు వెళ్ళిపోతుంది. అనామికని పోలీసులు అరెస్ట్ చేయాలి అని చెప్పి జడ్జి గారు చెప్తారు. ఆ మాటలతో అనామిక, సార్ నేనే తప్పు చేయలేదండి, నా జీవితం గురించి నేను ఆలోచించుకున్నాను అనగానే, తాళి కట్టించుకున్నావు, ఫోటో కూడా దిగావుగా, ఎవ్వరికీ తెలియకుండా చేసుకున్న పెళ్లి కాదుగా, మరి అది పెళ్లి కిందే లెక్క కదా, దాని నుంచి నువ్వు బయటకు రాకుండానే ఇంకో పెళ్లి చేసుకున్నావు, దాంతోపాటు అతనికి అక్రమ సంబంధాలు అంటగట్టావు, డబ్బు కోసమే చేసుకున్నాను, డబ్బిమ్మని చెప్పని అడుగుతున్నావు, నీ పుట్టింటిని ఉద్ధరించటానికి వాళ్ళకేం అవసరమమ్మా, వాళ్ళకేం పనమ్మా అని చెప్పేసేసి మాట్లాడుతూ ఉండేసరికి ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాక అనామిక సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జడ్జి గారు, ఈ కేసులో కళ్యాణ్ నిర్దోషి, అప్పు నిర్దోషి, వాళ్ళిద్దరిది ప్యూర్ ఫ్రెండ్షిప్ అనేది అర్థమవుతోంది. అండ్ ఈ కేసులో అనామికే దోషి, కావాలని ఇదంతా చేసింది అనేది అర్థమవుతోంది. సో ఇక మహిళా సంఘాల వాళ్ళని ఎవరు రెచ్చగొట్టారో, ఎవరు ఇదంతా చేయించారో వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసి వాళ్ళ నుంచి కళ్యాణ్ వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించండి అని చెప్పేసి పోలీసుల్ని ఆదేశిస్తారు జడ్జి గారు. దాంతో ఇక అనామికని అక్కడి నుంచి పోలీసులు తీసుకెళ్లిపోతారు, కళ్యాణ్ని వదిలేస్తారు. ధాన్యలక్ష్మి కావ్య దగ్గరికి, అప్పు దగ్గరికి వచ్చి, నన్ను క్షమించండి అమ్మా, ఎంత తప్పు చేశానో నాకు అర్థమైంది, ఎంత తప్పుగా మాట్లాడానో నేను నాకు అర్థమైంది అని చెప్పనంటే, అత్తయ్య అలా అనకండి, మీరు మమ్మల్ని క్షమించమని అడగడం ఏంటి, మీరే మమ్మల్ని క్షమించాలి, ఎక్కడైనా మిమ్మల్ని ఎదిరించి మాట్లాడున్నా మిమ్మల్ని బాధ పెట్టున్నా మీరే నన్ను క్షమించాలి అని చెప్పని అంటుంది ఇక కావ్య. ఈ విధంగా మొత్తానికైతే అనామిక ధాన్యలక్ష్మికి ఊహించని షాకిస్తుంది అప్పు. అనామిక ఊహించని విధంగా తన బాయ్ ఫ్రెండ్ని తీసుకురావడం, ధాన్యలక్ష్మి ఊహించని విధంగా అనామిక మొదటి పెళ్లికి సంబంధించిన విషయాన్ని బయటపెట్టడంతో అప్పు మంచితనాన్ని తెలుసుకుంటుంది ధాన్యలక్ష్మి. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.